నీవు ఇంకా విశ్వాసినిగానే ఉండలేకపోతున్నావు అంటే కారణం సరైన వాక్య ఉపదేశము నీలో ఉండట్లేదని అర్థం చేసుకో. నువ్వు తీసుకుంటున్న వాక్యము నీ హృదయంలో చేరట్లేదని గుర్తించు. ఎందుకంటే ఈ దినాల్లోనే మనకు కావాల్సిందే వాక్యము. సత్యమైన వాక్యములో మనం నడవాలి. ఆ వాక్యముని నీలో లేకపోతే దేవుడు నీతో ఉన్నట్టనా? వాక్యము దేవుడై ఉండును కదా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మీరు నమ్ముచున్న వాక్యమును బట్టే అది మిమ్మల్ని నడిపించును. ఆ వాక్యమే దేవుడై ఉన్నప్పుడు వాక్యాన్ని మీరు నమ్మితే కార్యము జరుగుతుందని విశ్వసిస్తే మీకు కార్యములు ఎందుకు జరగవు? మీ విశ్వాసం వలనే మీకు కార్యములు జరుగుతాయని, ఆ విశ్వాసం వల్లనే దేవునితో ప్రయాణం చేయగలుగుతారని క్రీస్తుపై విశ్వాసమును ఎవరైతే ఉంచుతారో వారికి రక్షణ ఉంటుంది. ఇంకా నాకు ఆశ్చర్యకార్యాలు జరగట్లేదు, నేను అనుకున్న పనులు జరగట్లేదు అంటే నీలో విశ్వాసం లేనిది ఎలా జరుగుతుంది? నీలో నీ హృదయంలోనే క్రీస్తు ఉన్నాడా లేదో ఒక్కసారి గమనించు. నీ హృదయంలో క్రీస్తు ఉన్నాడు అనుకో, ఆటోమేటిక్గా నువ్వు అనుకుంటున్న ప్రతి పని కూడా తక్షణమే జరుగుతుంది.